పదండి పదండి, వీడి పని అయిపోయింది, పదండి.
ఆగండి, ఎవరెక్కడి నుంచి కదలొద్దు. అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను.
రే ఎక్కువ రెచ్చిపోకు, ఎవడు పడితే వాడు నడవడానికి అది రోడ్డు కాదు, తాడు.
తెలుసు, కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు, అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను.
ఏమండి, మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు.
Thank you.
మీ తమ్ముడు చూడటానికి దొమ్మరోడ్లా ఉన్నా దొమ్మరాట ఆడేవాడు మీ తమ్ముడు అంటే నేను నమ్మను.
అబ్బా కాదండి, వాడు మా తమ్ముడే, చూడండి.
అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి.
అమ్మ నాకు వామ్మో, నా కాల్ సెంటర్.
హలో, ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు.
కిషోర్, కృష్ణ ఎక్కడా? అంటే దొమ్మరాట ఆడుతుంది వాడేనా?
తుమ్మరాట అసలు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే రోడ్ నెంబర్ 10లో.
వామ్మో చచ్చాంరా బాబు. దుమ్మరాటేంటి? కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం. సేవాగ్ సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాల్లో ఎగురుకుంటూ మరీ చప్పట్లు కొడుతున్నాడు.
ఏమండి, అనవసరంగా కంగారు పడ్డానండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట.
చెప్తే విన్నావా?
భలే పడ్డాడు.
రేయ్, ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, మీరు చూడకూడదు. నో బాబు చేస్తావా? రేయ్ లేరా, ఇది రోడ్డు. ఏమా
హలో, ఏంటోనండి నిద్ర పట్టడం లేదు.
చెప్పండి. అయ్యో పాపం, ఇప్పుడెలా?
మీకు మాట చెప్తే నాకు హ్యాపీగా నిద్ర పడుతుంది.
ఏంటది?
ఇప్పుడు కాదు, రేపొద్దున్నే సరిగ్గా 6ంటికి తలుపు తీసి చూడండి, నా మనసులో మాట చెప్తాను.
Here comes an angel with a beautiful smile. A sparkling eyes and spill me on. Sharing with the laughter and killing with the vibes. Charming baby, you're too hot.
I love you too.
Yes.
Yo, I set trends on stage when you're doing your PH. You copy my page, I heard it from my best friends. Well, I'm a veteran in this game, perfected with the aim, corrected when I stayed up from the West End. Roxanne, bang like a rock band, you have with a hot gang to take over your block.
1, 2, 3, 4, 1, 2, 3. I love you baby, నువ్వే నా బార్బీ, అందాలే రుబ్బి ఆడిస్తా రబ్బీ.
I love you Bobby, నువ్వే హనీబీ, నీ చేతికిస్తా అందాల డబ్బి.
Dos, tres, rumba, కులుకుల గుడుంబ, తుంబ, మోతే ఆరంభ.
Ready? Listen up. Now watch me.
నీలో సెంటీమీటర్ నడుమే చూసా, మిల్లీమీటర్ మిలికే చూసా, కిలోమీటర్ నడిచొచ్చేసా ఇంచు మించుగా.
Charlie Chaplin లాంటి క్రేజీ నీది, Johnny Walker walking నీది, మిస్టర్ బీన్ తమ్ముడంటే నువ్వే పిల్లగా.
Come, come, honey, naughty baby, feel me, kiss me, love me one time. You want me to take you high, heel, kneel, and make me fire. My heart goes spicy, icy, feel in the body, lust for the body. Chill down, you baby boy, come on, come on, come on, chill my heart.
తేరే మేరే మధ్యన ప్యారు బ్రిడ్జే కట్టిందే, అలాగే ఎగ్గిరి తన్నిందే, లైనే క్లియర్ అయిపోయిందే.
ఎక్కడికెళ్తే ఎక్కడికొచ్చి బీజే కొట్టావే, లవ్లీ టార్చర్ పెట్టావే, మనసుకి టెండర్ వేసావే.
నా దిల్లే గిల్లేసి పోయావే, నాలో నా జిల్ జిల్ రేపినావే,
నావన్నీ తడుకులు మరిగించావే, నా హార్ట్ హైజాక్ చేసేసావే.
నువ్వే నాకు దక్కావంటూ జంక్షన్ లో నా జాతర చేస్తానే.
I love you Bobby, నువ్వే హనీబీ, నీ చేతికిస్తా అందాల డబ్బీ.
I love you baby, నువ్వే నా బార్బీ, అందాలే రుబ్బీ, ఆడిస్తా రబ్బీ.
కిక్కెక్కిస్తారా?
టాటూస్ ఎన్నో ఒంటికి వేసిన సీతాకోకైనా నీలా గ్లామర్ గుంటుందా, నీతో పోటీకొస్తుందా?
షై ఫీలింగ్ సైడ్ కి నెట్టేసావే, నా ఫీలింగ్ నిండా నింపేసావే.
చోళీతో మోళీ చేసేసావే, వాలీబాల్ నాతో ఆడేసావే.
ఏ జిల్లాలో పుట్టావబ్బి రైలింజన్లా నాకే తగిలావే.
Give me boy, love me boy, tell me boy, feel me boy.
I love you baby, నువ్వే నా బార్బీ, అందాలే రుబ్బీ, ఆడిస్తా రబ్బీ.
I love you Bobby, నువ్వే హనీబీ, నీ చేతికిస్తా అందాల డడ్డ డబ్బే.
డాడీ, సినిమాలో చూపిస్తున్నట్టు బయట కూడా ఇద్దరు ఉంటారా?
ఏమ్మా? ఇద్దరేంటమ్మా, ప్రపంచంలో మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట.
ఏడుగురా అమ్మమ్మ?
అవునానా, సేమ్ మీ బాబాయ్ లాంటి వాడిని ఒకడిని నేను మీ తాతయ్య పెట్రోల్ బంక్ లో చూసాం.
అవునా? మేం కూడా డిట్టో కృష్ణ లాంటి వాడే పూలమ్ముతుంటే చూసాం.
అరే మేం కూడా అచ్చం కృష్ణ లాంటి వాడిని దొమ్మరాట్లో తాడు మీద నడుస్తుంటే చూసాం కదండి.
అంటే మన కృష్ణన్ పోలిన వాళ్ళు ఈ సిటీలో ముగ్గురున్నారా?
మీకు అదృష్టం కలిసి వచ్చి కోటీశ్వర్లు అయ్యారు కానీ మీకు పెద్దగా తెలివితేటలు లేవు సార్.
కదా, అందుకే ఈ నెల నుంచి నీకు 2000 జీతం కట్.
సార్.
మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురుంటారు నిజమే.
కానీ ఆ ఏడుగురులో ముగ్గురు హైదరాబాద్ లో, అది పంజాగుట్టలో తిరగడం మరీ వింతగా ఉంది.
అంటే
అంటే మన చిన్నబాబే దశావతారం డ్రామా ఆడుతున్నాడని మాకు అనుమానం.
అవును, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అబ్బో, అది పెద్ద క్రికెట్ టీం.
మీ అమ్మగారు హౌస్ వైఫా?
కాదు, మా నాన్నగారు వైఫే.
అది కాదు, ఆవిడ ఏం పని చేస్తుంటారని.
పేదవాడికి పెద్ద బిజినెస్లే ఉంటాయండి. మా అమ్మ పచ్చిమిరపకాయ బజ్జీలేసి అమ్ముతుంటుంది.
బజ్జీలా?
అయ్యో పాపం.
అక్క ఆకుకూరల బండి. మా వదిన గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటూ ఉంటది.
అమ్మ మీనా,
ఓకే.
మీ బావగారు ఏం చేస్తుంటారు?
ఆ బొక్కల బావ మా అక్క మీద ఆధారపడి బతుకుతుంటాడు. అప్పుడప్పుడు ఇస్త్రీ బండి పెడుతుంటాడు.
మరి మీ అన్నయ్య?
ఇసుక లారీ.
నా గురించి కొంచెం రిచ్గానే చెప్తున్నాడు. నేనంటే అభిమానం ఏదోకి.
ఓహో, మీ అన్నయ్యకి లారీ ఉందా?
లారీ లేదు, లారీలో ఇసుకలు అవుతుంటాడు.
పోన్లేండి, ఏదో విధంగా కష్టపడి జీవిస్తున్నారు.
నిజమే, అమ్మ కష్టజీవి, నాన్న శ్రమజీవి, వదిన సూక్ష్మజీవి, అక్క మోగుజీవి, బావ బడుగుజీవి.
మీ అన్న?
చిరంజీవి. అదే అల్పజీవి.
బాధపడకండి, ఒకసారి మీ వాళ్ళందరినీ చూడాలనుంది.
సర్లేండి, రేపు బిర్లా టెంపుల్కి తీసుకొస్తా.
బిర్లా టెంపుల్ కా? వద్దు, అది కోటీశ్వర్ల గుడి, పేదలు అక్కడికి రారు.
గుళ్ళల్లో కూడా పేద ధనిక వర్గాలు ఉంటాయా?
ఉంటాయి. కృష్ణానగర్లో రామాలయానికి తీసుకురండి.
అలాగే.
మరి మీ వాళ్ళందరూ పనులు మానుకొని వస్తారా?
మా వాళ్ళకి నేనంటే ప్రేమ కాదండి, ప్రాణం. ఒకవేళ నా కోసం ప్రాణం లెవెల్స్ వస్తే ముందు నేనేస్తాను, ముందు నేనేస్తాను అని క్యూ కడతారు. నేను చిటికేస్తే చాలు, అందరు కలిసి ఒకే షేర్ ఆటోలో ఒకరి మీద ఒకరు కూర్చుని మరీ వస్తారు. మీకెందుకు, నేను తీసుకొస్తాను కదా, పదండి.
కామ్రేడ్స్, మనం ఎవరూ వాడికి కోఆపరేట్ చేయకూడదు. లాల్ సలాం.
మన డక్కన్ చార్జెస్ అమ్మేస్తారంట.
అయితే కొనేద్దాం. హాయ్ మమ్మీ. హాయ్ వదిన. హాయ్ అక్క.
చెప్పింది విను మ్యాన్.
హలో బాబా. హలో అన్నయ్య. ఏంటి అందరు మంగళ సినిమాలో చార్మిలా చూస్తున్నారు?
మా గురించి ఎందుకులే,
విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు బాబా, మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
బొక్కలో బావ, నేనేం చేయగలను చెప్పు.
మీ ముదురు మనసులకి గాయంటూ జరిగినట్టుంది, ఏమైంది అన్నయ్య?
ఏంట్రా లారీలో నేను
పెట్టి పెడతాను.
ఏంటి, నేను గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకునేదాన్ని.
ఆపండి ఆపండి, మీ 5 డేట్స్కి దండం పెడతాను, నన్ను వదిలేయండి.
ఇంతకీ ఎవరా అమ్మాయి?
నేను చెప్తాను. నీకు తోడిగోడలు, నీకు చెల్లెలు, నీకు మరదలు, నీకు తెలిసింది. అక్క నీకేమో.
అవన్నీ ఎందుకురా? ఆ అమ్మాయి ఇంటికి రాబోయే కోడలు అంతేగా. ఇప్పుడేంటి, మేమందరూ కృష్ణానగర్ రామాలయానికి వచ్చి అమ్మాయికి కనపడాలి అంతేనా?
మా అమ్మ మణప్పురం గోల్డ్.
చాలే.
కృష్ణ, మేము రెడీ.
మేము రెడీ.
బయలుదేరదామా?
అమ్మని, ఏంటి సూట్లు శారీలు?
ఏంటి అలా చూస్తున్నావు?
అయినా మనం వెళ్ళేది కళామందిర్ కొత్త షాప్ ఓపెనింగ్ కాదు.
ఏ చీరలు బాలేవా?
చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ చిరిగిన చీరలు కట్టుకోవాలి.
ఏంటి?
చిచ్చి, మేం కట్టం.
ప్లీజ్ వదిన, నా కోసం.
ఇప్పటికిప్పుడు పాత బట్టలు ఎక్కడి నుంచి తెమ్మంటావురా?
ఉండండి, నేను తీసుకొస్తాను. రారా.
ఏంటి చిన్నబాబు, మళ్ళీ టిఫిన్ చేస్తారా?
టిఫిన్ కాదు
మరి.
ఇది ఎలా ఉందిరా?
నో.
అది
జస్ట్ యావరేజ్.
కొన్ని సెంటర్లోది.
ఏంటి చిన్నబాబు అదోలా చూస్తున్నారు?
కమాన్ కమాన్, అర్జెంట్ గా బట్టలు ఇప్పేయాలి. ముందుగా నువ్వు ఇప్పేయి.
మేము అలాంటి వాళ్ళం కాదు బాబు.
అంటే నేను అలాంటి దాన్నా? నేను అలాంటి దాన్ని కాదు బాబు.
మేము అలాంటి వాళ్ళం కాదు. మీ దగ్గర చిరిగిపోయిన పాత బట్టలు ఉన్నాయా?
ఎందుకు లేవు, బోల్డ్ అని ఉన్నాయి.
అయితే వెళ్ళి తీసుకురా.
ఒక్క నిమిషం, ఇదిగోండి.
ఈ మూటే మాకు కావాలి.
మరి మీకేసి మేమేం కట్టుకోవాలి?
ఇదిగో 50,000. ఈ డబ్బుతో అందరూ కొత్త బట్టలు కొనుక్కోండి.
Enjoy.
Hey guys, what happened?
రాజువయ్యా మహారాజువయ్యా.
చిన్నబాబు అయ్యా.
కృష్ణబాబు.
అమ్మా.
ఆపరా నీవు, అక్కడ స్లమ్ డాగ్ మిలియనర్స్ వెయిటింగ్. పద
పద. ఇదిగోండి పాత బట్టల మూట. ఇందులో మీకు నచ్చిన బట్టలు సెలెక్ట్ చేసి కట్టుకోండి.
చిరిగిపోయిన బట్టల కూడా సెలక్షన్? వెళ్ళి ఏది దొరికితే అది కట్టుకో.
Come on catch. వెళ్ళి త్వరగా మార్చుకోండి.
ఇప్పుడు ఎలా ఉన్నావురా?
ఆహాహా, పులిహోర పుట్ల కోసం వెయిట్ చేసే వరద బట్టలో ఉన్నారు. ముఖ్యంగా నువ్వు.
రేయ్ బామ్మర్ది, ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసుంటే అసలు మీ ఇంటికి ఎల్లరికం వచ్చేవాడినే.
నేను అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేసే వరకు మీకు ఈ తిప్పలు తప్పవు. పదండి,
let's go.
పదవే.
రండి.
I'm very busy right now. Rao గారు వస్తారు, 2 crores check ఇచ్చి పంపించండి. ఓకే?
అమ్మాయి ఇంకా రాదేంట్రా?
టైంకి రావడానికి తన ఈ గుడిలో ఏమన్నా పూజారా?
Here comes an angel with a beautiful smile, a sparkling eyes and spill me on, sharing with the laughter and killing with the wine.
మామయ్య అత్త కత్తిలా ఉంది.
రా సత్య, నీకోసం వెయిట్ చేస్తున్నాం. మా అమ్మగారు, మా అక్క, మా వదిన, బావ, అన్నయ్య.
వీళ్ళు బాల కార్మికులు.
నమస్తే అండి.
నమస్తే.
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 అదేంటి మీ బట్టలు మరీ ఇలా చిరిగిపోయాయి?
ఇంతకంటే చిరిగిపోయిన మాకు దొరకలేదమ్మా.
సారీ అండి, మీరు పేదవాళ్ళని తెలుసు కానీ మరీ ఇంత పేదవాళ్ళు అనుకోలేదు.
ఇంతో అంతో పేదవాళ్ళం కాదమ్మా, ఎంతో పేదవాళ్ళం.
ఈ రోజు మీ పరిస్థితి ఇంత దీనంగా హీనంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా?
ఎవడు? వీడే.
తనేం చేశాడు?
అంటే వీళ్ళందరినీ మీకు చూపించి బాధపెట్టింది వీడే కదా. అట్లా
మీరిలా ఉండడానికి కారణం ఆ కోటీశ్వరులు. కోటీశ్వరుల ధనదాహానికి పేదవాళ్ళు ఆవిరైపోతున్నారు. వాళ్ళ బీరువాల్లో కోటాను కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది.
ఇవి 500 కోట్లు. జాగ్రత్త, బ్లాక్ మనీ.
ఒక్కో ఇంట్లో 5 లేక 6 మర్సిడీస్ బెంజ్లు, బిఎండబ్ల్యూలు ఉంటాయి. ఖరీదైన చీరలు,
ఆ 10 లక్షల చీర ప్యాక్ చేయండి.
Okay madam.
Costly నెక్లెస్లు,
ఆ 2 crores necklace pack చేయండి.
అందరి సంపద దోచుకొని కొందరే కోటీశ్వరులు అవుతున్నారు. ఆ ధనవంతుల ధనదాహం వల్లే పేదవాళ్ళ ఆకలితో చస్తున్నారు. కోటీశ్వర్లు కొవ్వు పట్టి కొట్టుకుంటున్నారు. కోటీశ్వర్లందరినీ క్యూలో నిలబెట్టి షూట్ చేయాలి.
నువ్వు అలా మాట్లాడుతుంటే మాకు భయంగా ఉందమ్మా.
మీకెందుకు ఆంటీ భయం?
అంటే మా వాళ్ళకి అలాంటి విప్లవ భావాలు తెలియదు.
పాపం అనవసరంగా భయపెట్టాను, సారీ ఆంటీ. రేపు మీ ఇంటికి వస్తాను.
అలాగేమ్మా.
అడ్రస్ చెప్తారా?
అడ్రస్ మాకేం తెలుసు?
మీ ఇంటి అడ్రస్ మీకు తెలీదా?
అంటే అడ్రస్ అది నాకే క్లియర్ గా తెలుసు, నేను చెప్తాను పద.
బాయ్.
వాడు చెప్తాడు.